చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో అవసరమైతే ఎమ్మెల్యేగా పోటీ చేస్తానన్నారు రాజంపేట ఎంపీ వెంకట Mithun Reddy. పుంగనూరు నియోజకవర్గం తమకు కన్నతల్లి లాంటిదని, నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలా ప్రభుత్వానికి సహకరిస్తామన్నారు. నియోజకవర్గంలో వైసీపీ చేసిన అభివృద్ధిని ప్రస్తుత ప్రభుత్వం కొనసాగించాలన్నారు. పార్లమెంట్ సమావేశాల తర్వాత పట్టణంలో గడప గడపకు పర్యటిస్తామన్నారు. ఇక మైనార్టీలకు అండగా ఉంటామని, అంజుమన్ షాదీ మహల్ నిర్మాణం కోసం ఎంపీ నిధుల నుంచి ₹1 కోటి మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు తాగేదానికి నీళ్లు కూడా లేని మారుమూల ప్రాంతమైన మన పుంగనూరులో టొయోటా లాంటి కంపెనీ పెట్టుబడి పెట్టిన సంస్థ పెప్పర్ మోషన్ ఎకరా 10 లక్షలు 11 లక్షలు ఉండే చోట 20 లక్షలు ఇచ్చి ఎటువంటి బెనిఫిట్ కూడా తీసుకోకుండా వాళ్ళు ఈరోజు ఆర్బీఐ క్లియరెన్స్ అన్ని తీసుకొని కూడా ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. నేను కోరుకునేది ఒకటే, వాళ్ళు వచ్చి రావడం జరిగింది, ఇక్కడ వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది, అన్ని కూడా జరిగినాయి. మీరు మీ ముఖ్యమంత్రితో మాట్లాడండి, ఆ కంపెనీకి ఇక్కడ స్థాపించేదానికి వాళ్ళు కావాల్సిన కోఆపరేషన్ మీరు చేయండి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను.